జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై గోమాత.
జై గోమాత.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై గోమాత.
జై గోమాత.
జై శ్రీరామ్, జై గోమాత. Sri Ekachekreshwara గోశాల గోమాతల కొరకు ప్రతి 6 నెలలకు ఒకసారి నిర్వహించే గడ్డి సేకరణ కార్యక్రమంలో భాగంగా 2వ రోజు Srinivasa camp రావడం జరిగింది. అలాగే గోసేవ మిత్ర బృందం వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే 6 నెలలకు ఒకసారి మనకు గడ్డి సేకరణ కార్యక్రమం ఉంటుంది. ఈ సేవలో పాల్గొంటే ఆ గోమాత యొక్క ఆహారం మనం 6 నెలలు అందించిన వాడలో అవుతాం. కాబట్టి ఎవరైనా అలాగే గడ్డి కట్టలు కట్టివ్వడం కానీ, ఎవరైనా దాతలు ముందుకొచ్చి మేము డబ్బులు ఇస్తాం, మీరు గడ్డి కట్టలు కట్టుకోండి అని ముందుకు వచ్చినా పర్వాలేదు, మేము ఆ గడ్డి కట్టలు కట్టించి గోశాలకు తరలించడం జరుగుతుంది. కావున అలాగే గోసేవకులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ గడ్డి సేకరణ కార్యక్రమం త్వరగా ముగించే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ జై శ్రీరామ్, జై గోమాత.